అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరి మళ్ళారా, ఖుర్ఆన్ మరియు ఉపవాసం సిఫార్సు చేస్తుంది. దీని గురించి ఒక హదీస్ ఈ విధంగా వస్తుంది. అబ్దుల్లా బిన్ అమర్ రదియల్లాహు తాలా అన్హు వారి యొక్క కథనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచనం చేశారు. ఉపవాసం మరియు ఖుర్ఆను రెండు పునరుద్ధారణ దినమున అంటే ప్రళయం రోజున దాసుని కొరకు సిఫార్సు చేస్తాయి. ఉపవాసం ఇలా అంటుంది, ఓ నా ప్రభూ, నేను ఈ ఉపవాసిని పగలు భోజనము, నీరు, ఇతర వాంఛలకు దూరంగా ఉంచాను. అందువల్ల ఇతనికి మోక్షం కొరకు నా సిఫార్సును స్వీకరించు. అదేవిధంగా ఖుర్ఆను కూడా, ఓ నా ప్రభూ, నేను ఇతన్ని రాత్రిళ్ళు నిద్రకు దూరం చేశాను, కనుక ఇతని పట్ల నా సిఫార్సును స్వీకరించు అని చెప్తుంది. అప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ రెండింటి సిఫార్సును స్వీకరిస్తాడు. ఈ హదీస్ బైహక్కీ గ్రంథం నుంచి, అదేవిధంగా మిష్కాతుల్ మసాబీ ఒకటవ సంపుటి ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై మూడవ హదీస్. సోదర సోదరి మళ్ళారా, ఖుర్ఆన్ మరియు ఉపవాసం యొక్క సిఫార్సు మనకి ప్రళయ దినాన, పునరుద్ధారణ దినాన లభించాలంటే ఈ రెండు మనం మన జీవితంలో పాటించాల్సింది తప్పనిసరి. ఉపవాసము ప్రతి ఒక్కరూ ఉండవలసినదే. అదేవిధంగా ఖురాను గ్రంథం యొక్క పారాయణము తప్పనిసరిగా చేయవలసిందే. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఈ యొక్క కార్యాన్ని చేసే సద్బుద్ధిని, సదవకాశాన్ని మరియు హిదాయత్ని ప్రసాదించుగాక. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగుజాడలో నడిచే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.